హాయ్ గైస్, టుడే ఏంటంటే మొబైల్ యొక్క ప్రాసెసర్ని ఎలా చెక్ చేయాలి, అసలు ఆ ప్రాసెసర్ ఆ ప్రాసెసర్ అనేది ఎలా ఉంటుంది, ఏ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలి, ఏది బెస్ట్ ప్రాసెసర్ అనేది మీకు తెలియాలంటే చాలా వరకు మొబైల్స్ మీరు చూస్తూ ఉంటారు, కొత్త కొత్త మొబైల్స్ అన్నీ లాంచ్ అవుతాయి. బట్ ఈ దీంట్లో ఏంటంటే ఏ మొబైల్ అనేది బెస్ట్, దాని ర్యాంకింగ్ ఏంటని చెక్ చేసుకోవడానికి ఒకటే సింపుల్ మెథడ్. ఇక్కడ చూసారా, మొబైల్ ప్రాసెసర్ర్యాంకింగ్ అని ఎంటర్ చేయండి. స్మార్ట్ ప్రాసెసర్ర్యాంకింగ్ లిస్ట్ వచ్చిందో దాన్ని ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేసిన తర్వాత మీ మొబైల్ అనేది ఉంటుంది ప్రతిదీ. ఇక్కడ స్నాప్డ్రాగన్, యాపిల్ది, డైమెన్సిటీ, మొత్తం అన్ని ఎంఐవి, పోకో సంబంధించిన మొత్తం అన్ని అన్ని సంబంధించిన ర్యాంకింగ్ ఉంటాయి. మీరు ఏ ఏ లెవెల్లో ఉన్నారో, I mean ఏ ప్లేస్లో ఉన్నారో చెక్ చేసుకోండి. ఏ వరకు పర్లేదు, బాగానే ఉంటాయి. బి కూడా పర్లేదు, నార్మల్ మీడియం అది. ఏ ఏ ప్లస్ అనేది ఇక్కడ చూసారు కదా, ఏ ఏ ప్లస్ అనేది బెస్ట్ అనేది. అండ్ దీని రేటింగ్ కూడా చూసారా, నైంటీ ఎయిట్. దీని అంతు స్కోర్ కూడా చూసాను, చాలా వరకు అంతు స్కోర్ ఇచ్చి మనకి ఏంటంటే మొబైల్ అనేది దాని పర్ఫార్మెన్స్ ఎలాగుందో అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇందులో కోర్ ఎంత ఉన్నదో సిక్స్ సిక్స్ కోర్స్ అండి. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, nanometer, clock speed and G graphics ఎలాంటివన్నీ దాన్ని బట్టి మొబైల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో అయితే ఏ ప్లస్ అండ్ ఏ అయినా పర్లేదు, మ్యాక్స్ మీడియం తక్కువ రేటుకు కొంచెం కొనుక్కోవాలంటే బి అనేది సెలెక్ట్ చేసుకున్నారు. దీన్ని బట్టి మొబైల్ అనేది పర్చేస్ చేయడం అనేది ఉంటుంది. మీరు ఎలాంటి మొబైల్ కావాలంటే దాన్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. ఇది మీరు ఏవైనా ఓపెన్ చేసి ఓకే, ఇన్ కేస్ మీరు డైమెన్సిటీ నైన్ థౌజండ్ ప్లస్ దీన్ని బట్టి ట్యాప్ చేశారంటే మీకు రివ్యూలు కనిపిస్తుంది. సిపియు పెర్ఫార్మేషన్, గేమింగ్ పెర్ఫార్మేషన్ హండ్రెడ్కి నైంటీ ఫోర్ ఇలా ఉన్నాయి. ఇది సిపియు పెర్ఫార్మేషన్. ఈ కిందకు వస్తే మీకు మొబైల్స్ అన్నీ ఉంటాయి. దీని ద్వారా స్మార్ట్ ఫోన్స్, గ్రాఫిక్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇందులో ఇంకో ఏంటంటే కంపేర్, కింద చూసారా కంపేర్ చేయొచ్చు. మీరు ఏ మొబైల్ నుంచి ఏ మొబైల్ కంపేర్ చేయొచ్చు అని. మీరు ఇక్కడ పైన అయితే ఫస్ట్ మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న మొబైల్, సెకండ్ వన్ ఏమో అనదర్ మొబైల్, ఏ మొబైల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని మీరు చెక్ చేసుకొని, నేనైతే ఒక మొబైల్ సెలెక్ట్ చేసుకుంటాను, స్నాప్డ్రాగన్ స్నాప్డ్రాగన్ ప్లస్ పిక్సెల్, ఈ రెండింటికి సెలెక్ట్ చేశాను కదా. దీని యొక్క పెర్ఫార్మేషన్ ఎలా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, C P U performance single eight gen elite four review, ఇది రెండింటికి రివ్యూ. స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎయిట్ ఇచ్చారు కదా, స్నాప్డ్రాగన్ నైంటీ నైంటీ నైన్ పర్సెంట్. ఇక్కడ గూగుల్ పిక్సెల్ ఇచ్చారు కదా టీజీ ఫైవ్, దాని సెవెంటీ ఫోర్, అది సిపియు పెర్ఫార్మెన్స్. గేమ్ పెర్ఫార్మేషన్ చూసారా, స్నాప్డ్రాగన్ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్, ఇది fifty three, battery life ninety three, గూగుల్ది అయితే ninety one. Snapdragon చూసారా nano review ninety eight, దీని అయితే సెవెంటీ వన్. ఒక్కొక్క దాన్ని బట్టి మీరు రివ్యూ చేసుకోవచ్చు అనమాట, ఏది బెస్ట్ ఏది అనేది. That's it, ఇంతేనండి వీడియోలోను. మీకు ఎలాంటి మొబైల్ కావాలో నాకు కామెంట్ చేస్తే అమౌంట్ బడ్జెట్ బట్టి నేను మీకు చెప్తాను ఏ మొబైల్ బెస్ట్ అనేది ఏదని చెప్పేసి. Okay, thank you.